ఏదైనా ఒక డైలాగ్ చెప్పు నీది.
లేదన్నా, నేనే వచ్చేసా. అంబేద్కర్ లాంటి ఒక వ్యక్తి చదువుకోవడం వల్ల ఒక జాతే బాగుపడిందన్నా. నేను కూడా చదువుకొని 10 మందిని చదివిస్తా అన్నా.
సో ఆ డైలాగ్ని ఏమైనా కోపంగా చెప్పగలవా?
ఆ! లేదన్నా, నేనే వచ్చేసా. అంబేద్కర్ లాంటి ఒక వ్యక్తి చదువుకోవడం వల్ల ఓ జాతే బాగుపడిందన్నా. నేను కూడా చదువుకొని 10 మందిని చదివిస్తా అన్నా.
అయిపోతారండి, మన ఫ్యూచర్ న్యాచురల్ స్టార్ అయిపోతారు.
<chuckles>
సో నానితో మీరు వర్క్ చేశారు కదా, ఎన్ని Movies చేశారు?
ఆ! ఇది 'సరిపోదా శనివారం' ఫోర్త్ మూవీ అనమాట. ఆ!
ఫోర్ Movies చేశారు ఒక నెక్స్ట్ లెవెల్ యాక్టర్తో. సో ఆయనతో మీ జర్నీ ఎలా ఉంది?
ఆ!
ర్యాప్ ఎలా ఉంటుంది మీ ఇద్దరి మధ్య?
అంటే చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంతకుముందేంటంటే అందరూ అన్నయ్యతో మాట్లాడేవారు. పక్కనున్న ఎవరు పట్టించుకునేవారు కాదనమాట. అలా ఆ సినిమా మీద కూడా ఇష్టం పెరిగి చేసేవాడిని. ఇంకా అప్పుడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి, అప్పుడు ఫస్ట్ డే షూట్‌కెళ్ళినప్పుడు సీన్ చెప్పారు. చేసేసాను. కట్ చెప్పకముందు నేనే అడిగేసేవాడిననమాట. సార్ ఓకేనా సార్ అని. మళ్ళీ దానివల్ల ఇంకో 1 మోర్ అలా టేక్స్ జరిగే ఉండేవన్నమాట.
<laughs> నీకు అన్నయ్యకి మధ్య బాండ్ ఎలా ఉంది?
సీన్స్ ఒకవేళ కొంచెం కష్టంగా ఉందంటే కాల్ చేస్తే సజెషన్స్ ఇవ్వడం గానీ, లేదంటే క్యారెక్టర్ ఇంకా ఎలాగా బాగా చూపించుకోవచ్చు ఎక్స్‌ప్రెషన్స్ అవన్నీ చెప్తా ఉంటా.
అంటే ఎప్పుడైనా నువ్వు యాక్టింగ్ క్లాసెస్కి అయితే ఇప్పటికొచ్చి వెళ్ళలే, ఆన్ నీ ఓన్ టాలెంట్తో.
లేదు లేదు. లేదు. ఆ!
సూపర్ అబ్బా అసలు.
మా అన్నయ్యని చూసి.
అన్నయ్య ఇన్స్పిరేషన్ అంటే <laughs> అందరూ ఎవరెవరిని ఇన్స్పిరేషన్ తీసారు ఓన్.
ఆ!
అన్నయ్య ఎన్ని Movies లో చేశారు ఇప్పుడు?
అన్నయ్య చైల్డ్ ఆర్టిస్ట్‌గా 100 Movies చేశాడు.
ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్నయ్య?
ఇప్పుడు మొన్న రీసెంట్‌గా 'సలార్‌లో' చేశాడు. అండ్ 'మ్యాడ్‌లో' చేశాడు.
ఆన్ సెట్స్లో ఎప్పుడైనా ఏమైనా ఎవరైనా డైరెక్టర్ నీ మీద ఫైర్ అయిన ఇన్సిడెంట్స్ ఉన్నాయా?
లేదు. ఇప్పుడు దాకా అయితే ఎవరేం అవ్వలేదు.
అంటే నీకేమైనా భయం అనిపించిందా ఎప్పుడైనా యాక్టింగ్ ఎప్పుడైనా ఎన్ని ఇయర్స్లో?
ఎప్పుడూ అనిపియలే. అంటే 'టైగర్ నాగేశ్వరరావు' చేస్తున్నప్పుడు సార్ వచ్చారు.
raviteja గారు
raviteja గారొచ్చి షాట్ చూస్తున్నారు. సడెన్‌గా సడెన్ సీన్‌లోకెళ్ళేసరికి నాకు భయమేసిందనమాట. ఏం మాట్లాడకుండా డైరెక్ట్ "అబ్బాయి షాట్ రెడీ అబ్బాయి, చేసేద్దాం, చేసేద్దాం రా" అని చెప్పి చేసేసారు. అప్పుడు కొంచెం ఆ!
తడబడ్డా. ఆ షార్ట్ ఎన్నిసార్లు?
సింగిల్ టేక్‌లో ఓకే అయిపోయిందది.
ఓ వావ్, సూపర్ అసలు. హైయెస్ట్ టేక్స్ తీసిన షార్ట్స్ ఏమైనా ఉన్నాయా?
దసరాలో పడ్డాయి.
అసలు దసరాకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది తెలుసు నీలో?
ఆ!
అంటే నానిగారు మిమ్మల్ని చాలా మెచ్చుకున్నారు కదా, సో ఒక లక్కీ చామ్ కింద కూడా కన్సిడర్ చేస్తారు.
ఆ!
మీకు ఆ ఫీల్ ఎలా అనిపించింది అంటే ఆన్ the spot అలా చెప్పగానే మీకు?
చాలా చైల్డ్ రోల్ ప్లే చేశానని చెప్తారనుకున్నా. సడెన్‌గా అలా అనేసరికి చాలా హ్యాపీగా అనిపించిందనమాట. అంటే అదే టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదనమాట.